ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియా దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ పురాతన కాలంలో మేల్కొని ఇంటి వారితో కూడా ఈ యూట్యూబ్ పరిచర్యలో మీరందరూ కూడా పాల్గొనాలని మేము ఎంతగానో ఆశిస్తూ ఉన్నాము. మీ అందరికీ ఉదయకాల వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. పిల్లరా, మరి గత కొన్ని రోజుల నుండి దేవుని వాక్యం ద్వారా మనము మాట్లాడుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో, కావున మీరు పురిలైన పిల్లల వలె దేవుని పోలి నడవాలి అని దేవుని వాక్యము దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిల్లరా, మరి మనల్ని కన్నటువంటి తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు అంటే, నా పిల్లవాడు మంచిగా పెరగాలి, మంచి ప్రయోజకుడు కావాలి, మంచి ఉద్యోగస్తుడు కావాలి, నా పిల్లలు నెమ్మది కలిగి బ్రతకాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. పిల్లలు, మనల్ని కన్న తల్లిదండ్రులకే ఇంత ఆసక్తి, ఇంత ఆశ ఉంటే, మనల్ని సృష్టించి తన పోలికలో తన స్వరూపములో నిర్మించినటువంటి ఆ దేవాది దేవునికి ఇంకెంత ఆసక్తి పిల్లరా, ఇంకెంత ఆశ. మనము దేవుని పోలి నడవాలని దేవుని ఉద్దేశమైంది పిల్లరా. మనము శాపములో, పాపములో, లోకములో శరీరానుసారముగా మనము జీవించకూడదు అని సృష్టికర్త అయిన దేవుడు ఎంతగానో ఎంతగానో ఆశపడుతున్నాడు. కాబట్టి మనము దేవుని పోలి నడవటానికి, దేవుని పోలి మనము జీవించటానికి మన జీవితాన్ని ప్రభుల వారికి అర్పించాలి. మన జీవితాన్ని దేవునికి సమర్పణ చేయాలి. అలాగ మనం చేస్తే దేవుని చేత మనము దీవించబడతాము. అలా మనం చేస్తే దేవుని చేత మనం ఎంతగానో బలపరచబడే వారముగా మనం ఉంటాము అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు మనము దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే దేవుని కొరకు నడిచే వారంగా మనం ఉండాలి. మరి నేను దినాన మరి పౌలు గారు దేవునితో నడిచాడు. కాబట్టి ఆ చిన్నదానిలో ఉన్న దయ్యం, దురాత్మ కేకలు వేస్తూ ఉంది, కేకలు వేస్తూ ఉంది. ఇదిగో పరిశుద్ధుడు, దేవుని దాసుడు ఇటే వస్తున్నాడు అని సాతాను గుర్తిస్తుంది, దయ్యము గుర్తించింది పిల్లరా. ఈరోజు మనుషులుగా జీవిస్తున్న నీవు దేవుణ్ణి గుర్తించలేకపోతున్నావు, దేవుని సహవాసాన్ని గుర్తించలేకపోతా ఉన్నావు, దేవుని శక్తిని నువ్వు గుర్తించలేకపోతున్నావు, దేవుని బలాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు, దేవుని మహిమను నువ్వు గుర్తించలేకపోతా ఉన్నావు, దేవునితో నీ జీవితాన్ని కొనసాగించలేకపోతా ఉన్నావు. ఎంత దౌర్భాగ్యం అండి, ఎంత ఎంత భయంకరమైన పరిస్థితి అండి. సహోదరా సహోదరి, చేతులు జోడించి మనం చేస్తున్నాను, దేవుని పోలి జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలంలో నిన్ను కోరుకుంటున్నాడు. దేవుని పోలి నువ్వు నడవాలి అని పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. ఈరోజు మనము దేవుని పోలి నడిచినటువంటి, దేవునితో ఉన్నటువంటి ఒక వ్యక్తిని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. అపోస్తుల కార్యము 6వ అధ్యాయంలో మరి 8వ వచనం కానించి మనం చూసినట్లయితే చాలా అద్భుతమైన మాటను దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు. ఇక్కడ స్తెఫను అనే వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటాం.
స్తెఫను
స్తెఫను దేవుని కొరకు, దేవుని యొక్క చిత్తానుసారముగా జీవించాడు కాబట్టే ఇలా స్తెఫను ద్వారా దేవుడు ఆశ్చర్య కార్యములు, దేవుడు మహత్తుత కార్యాలు, గొప్ప సూచక్రియలు దేవుడు జరిగించినట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. నిజమే, స్తెఫను ద్వారా దేవుడు అన్ని కార్యాలు, మహద్భుత కార్యములు, సూచక్రియలు దేవుడు ఎందుకు జరిగించాడు అంటే స్తెఫను దేవుని పోలి నడిచాడు, దేవుని పోలి జీవించాడు, దేవుని పోలి దేవుని యొక్క సేవా పరిచర్యలో, దేవుని యొక్క పిల్లల ఆత్మీయ జీవితంలో నమ్మకము కలిగి దేవుడు జీవించాడు కాబట్టే ఈ రోజున పిల్లల స్తెఫను ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు, గొప్ప అద్భుతాలు దేవుడు జరిగించాడు. ఉదయకాలంలో నీ ద్వారా కూడా దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలని దేవుడు ఆశపడుతున్నాడు. నీ ద్వారా కూడా దేవుడు గొప్ప మహిమను దేవుడు జరిగించాలని ఇష్టపడుతున్నాడు. అవి జరగాలి అంటే స్తెఫను పోలి నువ్వు దేవుని పోలి నడవాలి. ఇలా స్తెఫను దేవుని పరిచయంలో ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో బాధలు వచ్చాయి, ఎన్నో ఆటుపోట్లు వచ్చాయి, ఎన్నో ఇరుకులు ఇబ్బందులు వచ్చాయి. స్తెఫను కొట్టబడ్డాడు, స్తెఫను గాయపరచబడ్డాడు. స్తెఫను దేవుని నామంలో నిందలకు, అవమానాలకు గురైపోయాడు. కానీ ఎక్కడ కూడా పిల్లరా, ఎక్కడ కూడా పిల్లరా భక్తిని కోల్పోలేదు, ఎక్కడ కూడా పిల్లరా విశ్వాసమును కోల్పోలేదు, ఎక్కడ కూడా ప్రియులరా ఆత్మీయ స్థితిలో వెనకంజ వేయలేదు పిల్లరా.
ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగుతున్నాడు. ఎలాగ తెలుసా? దేవుని పోలి నడవటానికి స్తెఫను ఎంత ఎంత ప్రయాసపడ్డాడు. అమ్మ బాబు, ఈ రోజున అలాంటి పరిస్థితి దేవుడు మనకివ్వలేదు. అలాంటి పరిస్థితుల్లోనికి దేవుడు మనల్ని పోనివ్వట్లేదు. ఒక మంచి వాతావరణాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈరోజు దేవుని పరిచర్య చేయటానికి మంచి వెహికల్స్, వాహనాలు దేవుడు మనకిచ్చాడు. రవాణా వసతిని దేవుడు మనకిచ్చాడు. దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ, దేవుని పోలి నడుస్తూ దేవుని పరిచర్య చేయాలి అని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని పరిచర్యలో నువ్వు ముందుకు కొనసాగాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుని కొరకు దేవుని పోలి నడవటానికి నీ జీవితాన్ని సమర్పిస్తావా? నీ జీవితాన్ని అర్పిస్తావా? దేవునిలో దేవునితో నీ జీవితాన్ని కొనసాగిస్తావా? అలా కొనసాగిస్తే స్తెఫను బలపరిచిన దేవుడు ఈ ఉదయకాలంలో నిన్ను బలపరుస్తాడు. ప్రియా దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, ప్రియ అన్న, ప్రియ అక్క, ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, చేతులు జోడించి మనవి చేస్తున్నాను. లోకములో ఏమి లేదు పిల్లరా. లోకము దాని ఆశలు ఒక దినాన గతించిపోబోతున్నాయి, నాశనం కాబోతున్నాయి. కానీ దేవుని చిత్తమును నెరవేర్చువాడు, దేవుని పోలి నడుచువాడు నిరంతరము నిలిచిన వాడై ఉంటాడు. నిరంతరము దేవునితో నడుచువాడై ఉంటాడు. నిరంతరము దేవుని పోలి జీవించువాడై ఉంటాడు. స్తెఫను అనుభవంలో, స్తెఫను జీవితంలో ఎంతగా దేవుని పోలి నడుస్తానికి ప్రయాసపడ్డాడు, ఎంతగా దేవుని పోలి నడవడానికి తన జీవితాన్ని కూడా సమర్పణ చేసినట్లుగా దైవ గ్రంథము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరా, సహోదరి, ఈ రాకడ దినాలు, ఈ అంత్య దినాలలో నువ్వు పాపముల చేతను, అపరాధముల చేతను చనిపోవటం, మరణించడం దేవునికి ఇష్టం కాదు. దేవుని కృపలో, దేవుని వాక్యాల చొప్పున నువ్వు దేవుని వాక్యములు నిలవాలి అని, నువ్వు దేవుని వాక్య ప్రకారం నీ జీవితాన్ని కొనసాగించాలని, దేవుని వాక్య ప్రకారం దేవుని పోలి నువ్వు నడవాలి అని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతున్నాడు. నేను ఒక బలమైన సాధనముగా, నేను ఒక బలమైన పనిముట్టుగా స్తెఫను వలె దేవుడు నిన్ను వాడుకోవాలి అని దేవుడు ఇష్టపడుతున్నాడు. స్తెఫను ద్వారా దేవుడు మహత్తు కార్యలు, సూచక్రియలు, ఎన్ని కార్యాలు దేవుడు స్తెఫన్ని ద్వారా జరిగించాడు కదా. ఈ ఉదయకాలంలో నీ ద్వారా కూడా దేవుడు జరిగించాలని ఇష్టపడుతున్నాడు. నీ ద్వారా కూడా దేవుడు నిన్ను బలమైన సాధనముగా వాడుకోవాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. నీ ద్వారా కార్యములు జరగాలి అంటే ఈ ఉదయకాలంలో చేతులు జోడించి మనం చేస్తున్నాం, దేవుని పోలి జీవించు.
దేవుని పోలి నీ జీవితాన్ని కొనసాగించు. వాక్యానికి, వాక్య సంబంధమైన జీవితంలో నీ జీవితాన్ని స్థిరపరిచి స్తెఫను వలె నువ్వు నడవాలి అని పరిశుద్ధాత్మ దేవుడు మనకు కోరుకుంటున్నాడు. అమ్మ బాబు, అయ్యా బాబు, దయచేసి దేవుని వాక్యానికి లోబడండి. ఎంతకాలం ఇంకా పాపములో, లోకములో శరీరానుసారముగా నువ్వు జీవిస్తావు? ఇంకెంతకాలం, ఎంతకాలం? లోకము దాని ఆశలు గతించిపోతాయి. తండ్రి చిత్తము నెరవేర్చువాడు నిరంతరము నిలుచువాడు. భూమి మీద నిలిచి ఉంటావు, పరలోకములో కూడా నీవు నిలిచి ఉంటావు. భూమి మీద నిలిచి ఉంటావు, పరలోకములో కూడా సదాకాలము దేవునితో, దేవుని సమూహములో, దేవుని సహవాసములో నీవు నిలిచి ఉంటావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనకు జ్ఞాపకం చేస్తాడు. లేదా స్తెఫను దేవుని కృపతోను బలముతోను నిండినవాడై, నిండినవాడై. మా దేవుని కృప, దేవుని బలముతో నువ్వు నిండిన వాడువుగా, నిండిన దానివిగా నువ్వు ఉండాలి అని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు నిండిన వ్యక్తిగా ఉండాలి అంటే ఎఫెసీ రాసిన పత్రిక 5 మొదటి వచనం, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడవండి, దేవుని పోలి నడవండి, దేవుని పోలి జీవించండి. యేసుక్రీస్తు వారు భూమి మీద జీవించిన కాలంలో 3.5 సంవత్సరంలో ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు, ఎన్ని మహద్భుత కార్యాలు చేశాడో, ఎన్ని సూచకక్రియలు చేశాడో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చనిపోయిన వారిని బ్రతికించిన దేవుడు నా దేవుడు. అమ్మా, తండ్రి చిత్తం నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చిన యేసయ్య తండ్రిని పోలి జీవించాడు. కుమారుడైన యేసుక్రీస్తు వారిని పోలి అపొస్తలుడైన పౌలు గారు జీవించాడు. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడిచాను కాబట్టి మీరు నన్ను పోలి నడవండి అని ఆయన సూచనగా, ఆత్మీయతగా మనతో మాట్లాడుతున్నాడు. యేసయ్యను పోలి నడుద్దామా? నడిస్తే స్తెఫనును బలపరిచిన దేవుడు, స్తెఫను ద్వారా అద్భుతములు, మహాద్భుత కార్యములు, సూచకక్రియలు జరిగించిన దేవుడు ఈ రాకడ దినాల్లో, అంచె దినాలలో నిన్ను కూడా ఒక బలమైన సాధనముగా దేవుడు వాడుకుంటాడు. చాలామంది అనుకుంటారు, ఆ దేవుడు నన్ను మర్చిపోయాడులే, దేవుడు నన్ను విడిచిపెట్టాడులే, నా ద్వారా ఏ కార్యాలు జరగవులే అనుకుంటున్నారా? వద్దు, అలా మాట్లాడవద్దు. అలాగాను నువ్వు కృంగిపోవద్దు. లే, క్రీస్తును పోలి నడవటానికి నువ్వు సిద్ధపడు, నువ్వు నడుమును బిగించు. దేవుని వాక్య ప్రకారం నీ జీవితాన్ని ప్రభువుకు సమర్పించు. దేవుడు నిన్ను బలమైన సాధనముగా దేవుడు వాడుకుంటాడు. స్తెఫనును బలపరిచిన దేవుడు, స్తెఫనును కృపతో నింపిన దేవుడు, స్తెఫనును బలముతో నింపిన దేవుడు ఈ ఉదయకాలంలో నిన్ను కూడా నింపటానికి, నిన్ను కూడా బలపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతున్నాడు.
దేవునికి సమర్పించుకొని దేవుని వాక్యాన్ని ప్రకారంగా జీవించి నడువు. దేవుడు నిన్ను బలమైన సాధనంగా వాడుకుంటాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి కృప, అట్టి సమాధానం దేవుడు నీకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, యూట్యూబ్ పరిచర్యలో మీరు పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యూట్యూబ్ పరిచర్య మీకు తెలిసిన వారికి, మీ బంధువులకు, మీ రక్త సంబంధులకు ఫార్వర్డ్ చేయండి. వారిని కూడా మరి వాక్యం ప్రకారముగా నడవటానికి వారి కొరకు కూడా, మీ అందరి కొరకు కూడా నేను ప్రార్థన చేస్తా ఉన్నాను. ఈ వాక్యం విన్న తర్వాత మరి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ మీద బటన్ నొక్కండి. వాక్యంలో ఏకీభవించి దేవునిలో నడవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఇలా ఉదయకాలంలో మరి ప్రతిరోజు, ప్రతి ఆదివారం ఐక్యనగర్లో 7 గంటలకు ఆదివారం ఆరాధన జరుగుతుంది. ఆ ప్రాంతంలో ఉన్నవారు, మరి ఆ పరిసర ప్రాంతంలో ఉన్నవారు మందిరానికి రండి, ఆరాధనలో పాల్గొనండి. తిరిగి 9:30కు రామాపురం రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో చర్చి ఉంది, అక్కడ ఆరాధన జరుగుతుంది. ఆ ప్రాంతంలో ఉన్న వారు కూడా ఆ స్థలానికి రండి. తిరిగి పేరల హై స్కూల్ దగ్గర ఆంధ్రరత్నగర్లో ఒక చర్చి ఉంది. ఆడ 11:30కు ఆరాధన ప్రారంభించబడుతుంది. ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా మరి దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యం విని ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన, ఆశీర్వాదాలు పొందాలని ప్రభు పేరట ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. పిల్లరా, దేవుని పోలి నడిస్తే స్తెఫను దేవుడు బలపరిచాడు, నిన్ను కూడా బలపరుస్తాడు. అట్టి కృప, అట్టి సమాధానము దేవుడు మీ అందరికీ దయచేయుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాలంలో మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు, అందుకే నీకు వందనాలు. విత్తబడిన వాక్యానికి నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. వాక్యానుసారంగా నడిచినట్లుగా, వాక్యానుసారంగా జీవించినట్లుగా అయ్యా నీ బిడ్డలందరినీ మీరు బలపరచండి. ఈ రోజునైనా స్తెఫను యొక్క అనుభవాన్ని మీరు మాకు జ్ఞాపకం చేశారు. స్తెఫను యొక్క జీవితాన్ని మాకు ప్రభు తలంపు తెచ్చారు. అందుకే నీకు వందనాలు, స్తోత్రాలు. మేమందరము ప్రభు మీ చిత్తానుసారంగా, వాక్యానుసారంగా నడుచున్నట్లుగా, జీవించినట్లుగా మమ్మల్ని మీరు బలపరచండి. మీ కృప చేత మీరు ఆదరించి కనికరించండి. మహిమ, ఘనత, ప్రభావం మీరే పొందుకోమని అయ్యా, ఈ వాక్యం వింటున్న, యూట్యూబ్ పరిచర్యలో పాల్గొన్న బిడ్డలందరినీ ప్రభు మీరు ఆశీర్వదించి, దీవించి బలపరచండి. మీరే సహాయం చేయండి. నాకు ఇచ్చిన సంఘాలను, ఆత్మీయ బిడ్డలను, విశ్వాసులను, వారి కుటుంబాలను బలపరచండి. అయ్యా, మా ఇండియా దేశాన్ని, మా ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. ప్రపంచంలో ఉన్న ఏడు ఖండాల ప్రజలను కూడా మీరు మార్చండి. అయ్యా, వారి జీవితాలు మీ కార్యాలు జరిగించమని, మహిమ, ఘనత, ప్రభావం మీరే పొందుకోమని యేసు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.